Hey guys, welcome to my channel Miss Fara vlogs అండి. చూశారు కదా, అందరం బట్టలు వేసాము ఇక్కడ ఫుల్గా. సో మా ఇంట్లో అయితే ఇవాళ పూజ ఉందండి. కొంచెం మొహరం అయితే అయిపోయింది మాకు. ఇంకా 2-3 డేస్ ఉందండి. 2-3 డేస్ తర్వాత రెండు పండగలు ఉన్నాయండి. మొహరం అయిపోయిన పండగ ఒకటి, తర్వాత మళ్ళీ మీలాదుల్ నబీ ఒకటి ఉందండి. సో నేనైతే ఇవాళ ఎండ వచ్చేసింది కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాము. ఇవాళ మా ఇంటి దగ్గర ధోబిఘాట్లా ఉందండి, అందరు బట్టలు వేసేసుకున్నారన్నమాట. సో వీడియోలో కలిసి ఉండండి. మరి హాలత్ అయితే ఎలా పడితే అలా ఉంది, ఏమనుకోద్దు గైస్, ఇంట్లో అంటే ఇలాగే ఉంటాం మరి.
సో గాయస్, ఇది ఒక చిన్న మినీ బ్లాగ్లా పెడుతున్నానండి. ఎందుకంటే మాకు ఎండ వచ్చేసింది. అది ఎంత విషయమా అనుకుంటారేమో. వారం నుంచి లగాతార్ వర్షాలు అయితే కంటిన్యూస్లీ పడుతూనే ఉన్నాయండి. చిరాకు వచ్చేస్తుందండి. నిజంగా వర్షాలు రావాలంటారు కానీ కంటిన్యూస్లీ వర్షం ఉంటే మాత్రం చాలా చిరాకుగా ఉంటుందండి. ఇంటి నిండా బట్టలేనండి. సో మాకు పండగ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో దేవుడి దయ వల్ల వర్షం అయితే తగ్గింది, ఎండ అయితే ఫుల్ వచ్చేసిందండి. నేనేం చేస్తున్నానంటే మినీ బ్లాగ్స్ ఒకటి చూసుకుంటూ ఉంటానండి. వీడియోస్ అన్నీ చూసుకుని ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు పండగలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. ఇప్పుడు మాకు మొహరం అయితే అయిపోతుంది గైస్. మొహరం అయిపోయిన తర్వాత మాకు ఇది జహరా తర్వాత మళ్ళీ మీలాదుల్ నబీ ఉందండి. సో దాని గురించి అని మళ్ళీ వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోతే ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కంటిన్యూస్లీ ఇల్లు అయితే క్లీన్ చేస్తానండి, మొత్తం హాల్, బెడ్రూమ్స్ అన్నీ. సో ఇక్కడ జరిగింది ఏంటంటే మా మమ్మీకి అయితే ఫుల్ వర్షంలో తడిచిపోయారండి మొన్న. బయటికి వెళ్ళొద్దంటే పిల్లల మాట వినరు కదండి తల్లిదండ్రులు, బయటికి వెళ్ళిపోయారండి. ఇప్పుడే వచ్చేస్తాను చిన్న చినుకులే అని బయటికి వెళ్ళారు. వచ్చేసరికి తడిచిపోయి బాగా తడిచిపోయి వచ్చారండి. ఇంకా అక్కడ నుంచి జ్వరం అయితే ఫుల్ అయిపోయింది. అందుకే బెడ్రూమ్లో ఆవిడ రెస్ట్ చేసుకుంటున్నారని చెప్పి బెడ్రూమ్ వైపు అయితే నేను వెళ్ళలేదు. ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేశాను. దాని తర్వాత వేడిగా టీ అయితే పెట్టేసుకున్నానండి. మమ్మీకి కూడా ఇచ్చాను, కొంచెం బాగుంటుంది, రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి. సో మీరు ఏ టీ పొడి వాడతారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే రెడ్ లేబుల్ వాడతానండి మసాలా. సో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టీ అయితే. కానీ నేను పెడితే ఎందుకు మా ఇంట్లో వాళ్ళు మరీ పొగిడేస్తారు నన్ను, అంటే బాగా పెట్టానని చెప్పండి టీ. కానీ బాగానే ఉంది కదండి కలర్. మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
సో గాయస్, ఇప్పుడైతే నేను బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయానండి. మొత్తం బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేస్తాను. హాల్ అయితే అయిపోయిందండి, కిచెన్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు బెడ్రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఏసీ కూడా కొంచెం నేనే సర్వీస్ చేసేసుకుంటానండి. ఏసీది అంటే కొంచెం గాలి రావాలంటే దాంట్లో చన్నీస్ ఉంటాయి కదండి, డస్ట్ ఉంటుంది, అదంతా తీసేస్తాను. సో ఫ్యాన్ కూడా కొంచెం క్లీన్ చేసిన తర్వాత ఇలా పైన గోడలు ఉన్నాయి కదండి, ఇది దీన్ని ఏమంటారండి, నేను ఏమంటారు మర్చిపోయాను, ఇది కూడా క్లీన్ చేసేయాలండి. తర్వాత బెడ్రూమ్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అవుతానండి. ఈరోజైతే కొంచెం లేట్గానే అయ్యిందండి మొత్తం. నేను మార్నింగే లెగిసిపోయాను. కొంచెం వర్క్ అంతా స్టాప్ అయిపోయి స్లో స్లోగా అవుతుందండి.
సో మా మమ్మీకి కూడా జ్వరము. నా మాట వినరు కదండి, ఎక్కడ వింటారు. వర్షం పడుతుంది, ఎవరో పిలిచారంట, బయటికి వెళ్ళిపోయారండి వాళ్ళ ఇంటికి. సో ఆ వర్షంలో తడిచి వచ్చారు. నేను గొడుగు తీసుకుని వెళ్ళమన్నాను. ఇంకా ఎక్కడండి మన మాట వింటారా పెద్దోళ్ళు, వాళ్ళ మాట అయితే మనం వినాలి. సో అలా తడిచిపోయి వచ్చి జ్వరం తెచ్చేసుకున్నారు. నాకైతే తడవలేదని చెప్పారు ఆ రోజు. నేను అనుకున్నాను ఎలాగైనా జ్వరం వస్తుంది అనుకున్నాను. నిన్న కొంచెం లైట్గా ఉంది, ట్యాబ్లెట్స్ వేసాను, అయినా తగ్గట్లేదండి. సో కొంచెం ఎందుకు మళ్ళీ రిస్క్ తీసుకోవడం అండి, అందుకే డాక్టర్ గారి దగ్గర చూపిద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం పిల్లల మాట కూడా వినండి పెద్దోళ్ళు, మీ మాట మేము వింటాం కదా. మా ఇంట్లో అయితే వాళ్ళు హడావిడిగా ఉందండి. అంటే మళ్ళీ 2-3 డేస్ తర్వాత మాకు పండగలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఫస్ట్ మొహరం అయిపోయిన తర్వాత ఒక పండగ ఉంటుందండి మాకు. దాని తర్వాత మళ్ళీ సాటర్డే మీలాదుల్ నబీ వచ్చిందండి. సో ఆ రెండు పండగలు ఒకేసారి వచ్చేసినాయి కాబట్టి హడావిడి అండి ఇంకా. సో మీలాదుల్ నబీ అయితే తెలుసు కదండి, మొహమ్మద్ ప్రవక్త యొక్క బర్త్డే. సో అది అయితే చాలా గ్రాండ్గా చేస్తామండి. లాస్ట్ వీడియోస్లో కూడా ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి వాచ్ చేయండి ఎలా చేస్తామో మేము. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రూమ్ అంతా క్లీన్ చేసేస్తాను గైస్, ఓకేనా మరి.
సో గాయస్, మీలాదుల్ నబీ వచ్చి మండే అండి. సారీ, దీంట్లో మిస్టేక్గా సాటర్డే అని చెప్పేశాను, మండే వచ్చిందండి. సో ఎండ చూసారు ఎంత బాగుందో. కానీ విజయవాడలో మాత్రం సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉందంటున్నారు. కొన్ని కొన్ని కాలనీస్ అయితే బాగా మునిగిపోయినాయి అంటున్నారండి. నిజంగా వాళ్ళ గురించి అయితే ప్రేయర్ చేద్దామండి. బట్టలు చూసారా, డాబా పైన మొత్తం మొత్తం నింపేసామండి. పైన ఆ స్టేర్ కూడా మాదేనండి, అక్కడ కూడా వేసాము ఇంకా. సో ఇలా ఉందండి సిచ్యువేషన్ అయితే. మళ్ళీ ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుందో వర్షం తెలియదు గైస్. అల్హమ్దులిల్లా ఇప్పుడైతే వర్షం తగ్గింది కాబట్టి పండుగ పనులు అయితే అన్నీ అయిపోయినాయండి. ఇది నా వ్లాగ్, minivlog. నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.